Ram Gopal Varma Vyuham సినిమాకు తెలంగాణ హైకోర్టు బ్రేకులు వేసింది. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ తెలంగాణ హైకోర్టులో దాఖలు చేసినటువంటి పిటిషన్పై మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. జనవరి 11వ తేదీ వరకు ఏదైతే వ్యూహం సినిమాకు సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ఇచ్చిందో ఆ సర్టిఫికేట్ను సస్పెండ్ చేస్తూ కూడా హైకోర్టు అయితే మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు కోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ ఏంటి, అసలు ఈ సినిమాకు సంబంధించి ఎందుకు ఇంతలా చర్చ జరుగుతుంది తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు Advocate Balakrishna గారు. ఒకసారి మాట్లాడదాం. బాలకృష్ణ గారు, వ్యూహం సినిమాకు సంబంధించి చర్చ పెద్ద ఎత్తున జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి విడుదల కూడా నిలుపుదల చేయడం జరిగింది. సో యాక్చువల్గా ఏంటి అసలు సెన్సార్ బోర్డు ఒక సినిమాకు సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు ఎలాంటి నిబంధనలు చూస్తూ ఉంటుంది?
రైట్. మనకి దీని నిమిత్తం సినిమాటోగ్రాఫ్ యాక్ట్ ఆఫ్ 1952 అని ఒకటి ఉంది. అందులో సెక్షన్ 5A, 5B. Section 5Aలో ఏ ఏ గ్రౌండ్స్ మీద సర్టిఫికేషన్ని ఇవ్వాలి, ఏ గ్రౌండ్స్ మీద సర్టిఫికేషన్ ఆపాలి. 5B ప్రకారం Central Government Central Board for Film Certification కొన్ని గైడ్లైన్స్ ఇష్యూ చేస్తుంది. సో దాని నిమిత్తమే అంటే 5B ప్రకారం 1991లో guidelines for certification of films అని చెప్పి వచ్చినాయి. ఇప్పుడున్న వివాదం ఏమంటే వ్యూహం అనే మూవీకి ఇచ్చినటువంటి సెన్సార్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అది ఈ 1991 గైడ్లైన్స్ని క్రిస్టల్ క్లియర్గా వైలేట్ చేశాయి. అందునిమిత్తమే కోర్టు ఈ పర్టికులర్ కేసులో 3 వారాలు స్టే ఇచ్చింది. 5A ఏం చెప్తుందంటే ఏ మూవీ కూడా sovereignty and integrity of India, security of the state, friendly relations of India with other countries, public order, decency and morality ఇలాంటివేవి కూడా వైలేట్ చేయొద్దని చెప్తుంది. 5B ప్రకారం ఇష్యూ చేసిన గైడ్లైన్స్ ఇంకా కొంచెం డీటెయిల్డ్గా ఉన్నాయి. అంటే mindless violence, glorification of violence, అంటే ఈ మధ్య వచ్చే చాలా సినిమాల్లో there has been glorification of violence. రీసెంట్గా రిలీజ్ అయినటువంటి 2-3 సినిమాల్లో కూడా అదే తంతు. వైలెన్స్ని గ్లోరిఫై చేయటం, మహిళల్ని మరీ దిగజార్చి చూపించటం, అంటే వాళ్ళ పట్ల అసభ్యంగా అవ్వచ్చు, వాళ్ళని రేప్ ఇలాంటి ఎపిసోడ్స్లో చూపించడం అవ్వచ్చు, పిల్లల్ని మానసికంగా శారీరకంగా అంగవైకల్యం ఉన్న వాళ్ళని తక్కువ చేసి చూపించటం, డ్రగ్ అబ్యూజ్ చూపించటం, ఆల్కహాల్ ఎడిక్షన్ చూపించటం, జంతువుల్ని క్రూరత్వంతో చూపించటం, ఇవన్నీ కూడా గైడ్లైన్స్ ప్రకారం నిషేధం. అలాగే మోస్ట్ ఇంపార్టెంట్లీ డిఫమేషన్, అంటే ఒక వ్యక్తికి ఉండేటువంటి రెప్యుటేషన్ని డ్యామేజ్ చేయటం డిఫమేషన్, డిఫేమ్ చేయటం అవ్వచ్చు, కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మూవీస్ ద్వారా చేయటానికి లేదు. ఇక్కడ నేను ఇంకొంచెం క్రిస్టల్ క్లియర్ క్లారిటీ ఇస్తాను.
మనకి కాన్స్టిట్యూషన్లో 19(1Aలో freedom of speech and expression ఉంటుంది. అందులో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది, writing, painting, writing a book, various art forms including movie making. అంటే మూవీ మేకింగ్ అనేది ఒక వ్యక్తికి ఉండేటువంటి ప్రాథమిక హక్కు. అయితే ఇది అబ్జల్యూట్ కాదు. 19(2లోనే ఒక 8 గ్రౌండ్స్ని అందులోని ఏ గ్రౌండ్ మీదైనా ఈ ఫ్రీడమ్ రెస్ట్రిక్ట్ చేయొచ్చు. ఆ గ్రౌండ్ ఏమంటే డెఫమేషన్. మూవీ మేకింగ్ అనేది మన ప్రాథమిక హక్కు అయినప్పటికీ ఇది ఎక్సర్సైజ్ చేసే క్రమంలో వేరే వ్యక్తుల యొక్క రెప్యుటేషన్ డ్యామేజ్ చేయటం, డీఫేమ్ చేయటం అనేది స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్. ఇన్ఫ్యాక్ట్ ఈ రోజున ఈ మూవీ మీద స్టే ఇవ్వటానికి ఇదే మెయిన్ కారణం. అంటే ఎలక్షన్ల ముందు జనరల్గా ఇలాంటి సినిమాలు వస్తూ ఉంటాయి. 2018లో కూడా కమ్మరాజ్యంలో కడప బిడ్డలు కడప రెడ్లు అని చెప్పి ఒక మూవీ వచ్చింది. వివాదం అవటంతో ఆ పేరు మార్చారు, అమ్మ రాజ్యంలో కడప బిడ్డలు అని చెప్పేసి. అప్పట్లో ఆ సినిమా డైరెక్టర్, ఓహో వీళ్ళు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ని పోలున్నారా, ఇది యాదృచ్ఛికమే కానీ ఇంటెన్షనల్ కాదు అని చెప్పేసి అప్పుడేదో మొత్తాన్ని కవరప్ చేశారు. బట్ రీసెంట్ పాస్ట్లో ఈ వ్యూహం అనే మూవీ నిమిత్తం అయితే మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ ఫిలిం డైరెక్టర్ ఓపెన్గా చెప్తూ ఉన్నారు, నేను వైసీపీ కోవర్ట్ని కాదు, I'm a fan of Jaganmohan Reddy. ఈ సినిమా ద్వారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ యొక్క రియల్ లైఫ్ రియల్ ఇంటెన్షన్స్ని ఎక్స్పోజ్ చేసి వాళ్ళ బట్టలు తీసి చూపిస్తున్నాను అని చెప్పేసి. అంటే ఈ ఫిలిం డైరెక్టర్ ఈ వ్యక్తుల యొక్క నిజ స్వరూపం ఇది అని చెప్పేసి ఈ మూవీ ద్వారా చూపించడానికి, ఈ మూవీలో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ యొక్క వ్యక్తిగత అంశాల్ని తక్కువ చేసి దిగజార్చి వాళ్ళ రెప్యుటేషన్ డ్యామేజ్ చేసే విధంగా చూపిస్తున్నారు కాబట్టి ఈ మూవీ గైడ్లైన్స్ని వైలేట్ చేసినట్టు, గైడ్లైన్స్ని వైలేట్ చేసిందనే కారణంతో కోర్టు దీని మీద స్టే ఇవ్వటం జరిగింది. ఇలాంటి మూవీస్కి సర్టిఫికేషన్ ఇచ్చి పర్మిషన్ ఇస్తే ఇదొక రాంగ్ ప్రెసిడెంట్ సెట్ చేస్తుంది. ఈ మూవీని ఒకసారి పర్మిట్ చేస్తే రేపన్న రోజు ఇంకొకళ్ళు ప్రధానమంత్రికి బడా వ్యాపారవేత్తలకి ఈ లావాదేవీలు ఉన్నాయనో, లేదా సుప్రీంకోర్టు హైకోర్టు న్యాయమూర్తుల యొక్క నిజ స్వరూపాలు ఇయ్య అని చెప్పేసి వాళ్ళు కూడా సినిమాలు తీయటం మొదలు పెడుతూ ఉంటారు. అసలు ఎప్పుడైనా సరే మూవీ మేకింగ్ అనే మన భావ ప్రకటన స్వేచ్ఛని ఎక్స్ప్రెస్ చేసే క్రమంలో ప్రతి ఫిలిం డైరెక్టర్కి ఒక సొసైటల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి. అలాగే మూవీ మేకింగ్ ద్వారా ఒక క్లీన్ హెల్దీ ఎంటర్టైన్మెంట్ అనేది ఇవ్వాలి. ఇవన్నీ కూడా క్రిస్టల్ క్లియర్గా గైడ్లైన్స్లో ఉన్నాయి. అదే object of film certification. So me cinematic and artistic లిబర్టీస్కి expression ఇచ్చే క్రమంలో క్లీన్ హెల్దీ ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి. Same time societal standards, societal ఇంట్రెస్ట్ను కూడా పరిగణలోకి తీసుకుని దానికి అనుగుణంగానే సినిమా తీయాలి.
Glorification of violence, drug abuse ఇవన్నీ కూడా పర్టికులర్గా ప్రొటాగనిస్ట్ అంటే హీరో ద్వారా చేయించటం వల్ల దీని మీద సొసైటీలో సిగ్నిఫికెంట్ ఇంపాక్ట్ అనేది ఉంటూ ఉండింది.
సో యాక్చువల్గా ఈ పిటిషన్కి సంబంధించి లోకేష్ ఏమని వెళ్ళారు, కోర్టులో ఎలాంటి ఆర్గ్యుమెంట్స్ జనరల్గా జరిగాయి, కోర్టు ఏమని వ్యాఖ్యానించింది?
రైట్, పిటిషనర్ తరపు వాదనలో ఒకటి, ఇది రాజకీయ నాయకుల యొక్క రెప్యుటేషన్ని డ్యామేజ్ చేస్తుంది, సో ఇది డెఫమేషన్ అవుతుంది, గైడ్లైన్ వైలేట్ చేస్తుంది అని. సేమ్ టైం ఆల్రెడీ కోర్టు పరిధిలో ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ గురించి కూడా ఈ సినిమాలో ప్రస్తావన జరిగింది. ఒక్కసారి ఏదన్నా అంశం కోర్టు పరిధిలో ఉంటే అసలు అలాంటి అంశాలను పార్లమెంట్లో చట్టసభల్లోనే చర్చించడానికి లేదు. మరి అలాంటప్పుడు ఒక మూవీ ద్వారా మీరు ఆ అంశాలని పెట్టడం, మీరు ఏదో విధంగా ఒక కంక్లూజివ్ రిమార్క్స్ పాస్ చేయటం అనేది అసలు కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది. కోర్టు పరిశీలనలో ఉన్నప్పుడు చట్టసభల్లోనే జరగట్లేదు, మూవీలో ఎలా చూపిస్తారు? సో ఈ రెండు గైడ్లైన్స్ వైలేట్ చేశాయి అనేది ప్రధానంగా పిటిషనర్ తరపున వాదనలు. అయితే ప్రతివాదులుగా ఉన్నటువంటి సినిమా తరపున వచ్చినటువంటి న్యాయవాదులు కూడా అరే ఇది మా ఆర్టికల్ 19(1A) అని లాస్ట్ మినిట్లో వచ్చారని, ఓకే చాలా అమౌంట్ ఇన్వెస్ట్ చేసి ఉన్నాం, మరి ఇదంతా నష్టం జరుగుతుందని ఇలాంటి అనేక అనేక వాదనలు వినిపించారు. అలాగే CBFC ఒక్కసారి రివ్యూ చేసి సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత దాన్ని ఫుల్ అండ్ ఫైనల్గా కన్సిడర్ చేయాలని వాళ్ళ తరపు వాదనలు వాళ్ళు వినిపించారు. ఇరు వర్గాల వాదనలు విన్న తర్వాత హైకోర్టు ఈ నిర్ణయానికి వచ్చేసి తాత్కాలికంగా స్టే అయితే ఇచ్చింది.
సో నెక్స్ట్ హీరింగ్ రోజు అంటే 11వ తేదీన నెక్స్ట్ సంబంధించి హీరింగ్ ఉంది. సో దానికి సంబంధించి ఆ రోజు కోర్టు ఎలాంటి వివరాలతో రమ్మని అడిగింది? సో జనరల్గా కోర్టులకి ఈ సినిమాలని నిలుపుదల ఆఫ్ అంటే పర్మనెంట్గా ఆఫ్ చేసేటువంటి అధికారం ఉంటుంది.
ఎస్, హైకోర్టు అవ్వచ్చు, సుప్రీంకోర్టు అవ్వచ్చు, ఎప్పుడైనా సరే ఏ సినిమానైనా సరే పర్మనెంట్గా నిలుపుదల చేసేటువంటి అపరిమిత అధికారాలు ఉంటాయి. కోర్టు పరిశీలనలో ఉన్నటువంటి ఏ అంశం నిమిత్తమైనా పూర్తి న్యాయం చేసే ప్రక్రియలో కోర్టు ఎలాంటి ఆర్డర్ అయినా జారీ చేయొచ్చు. ఇన్ఫ్యాక్ట్ దశావతారం అనే మూవీ ఆల్మోస్ట్ ఒక 7-8 మంత్స్ పాటు హోల్డ్లో పడిపోయింది అప్పట్లో. ఓకే, హోల్డ్లోనే కాదు, పర్మనెంట్గా బ్యాన్ చేసేటువంటి అవకాశం కూడా, అలాంటి అధికారం కూడా కోర్టుకుంటుంది.
సో జనరల్గా ఎట్లా ఉంటుంది అంటే నిజంగా సినిమా ద్వారా ప్రేక్షకులు కానివ్వండి, ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, ఎంత మేర వాళ్ళు అనేది డైవర్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది, సినిమాని ఎంత మేర నమ్ముతూ ఉంటారు అనుకోవచ్చు?
రైట్, చాలామంది ఫిలిం డైరెక్టర్స్ చెప్పే వాదన ఇది, సినిమాలు చూసి బాగుపడతారా, సినిమాలను చూసి చెడిపోతారా అని చెప్పేసి. అయితే క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఉన్న అనేక ఆర్ట్ ఫామ్స్లో మూవీ అనే motion picture distinctly different art form. మీరే తీసుకోండి, ఒక బుక్ చదివితే మీరు భావోద్వేగానికి లోనవరు, కానీ ఒక మూవీ చూస్తే మీరు భావోద్వేగాలకు లోనవుతారు. మూవీ అనే ఆర్ట్ ఫామ్కి వ్యక్తుల మీద, సమాజం మీద సిగ్నిఫికెంట్ ఇంపాక్ట్ ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఈ విషయాన్ని కోర్టు ప్రస్తావించింది. అందుకే వేరే ఏ ఆర్ట్ ఫామ్ కూడా ప్రీ సెన్సర్షిప్ ఉండదు, కానీ మూవీ అనే ఒక్క ఆర్ట్ ఫామ్కి మాత్రమే ప్రీ సెన్సర్షిప్ ఉంటుంది. అంటే రిలీజ్ కాకముందే దాన్ని రివ్యూ చేయటం, సర్టిఫై చేయటం, అవసరమైతే కట్స్ విధించటం, అవసరమైతే మూవీని బ్యాన్ చేయటం. ఎందుకంటే మూవీకి ఉండేటువంటి ఎబిలిటీ అది.
సో అంటే జనరల్గా కొందరు డైరెక్టర్లు వాదన ఏం చేస్తుంటారంటే, మేము సినిమా తీసాము, మీ ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే లేదు అనేటువంటి వాదన కూడా తెర మీదకి తీసుకొస్తూ ఉంటారు. సో నిజంగా అది అలాంటి భావన కరెక్ట్ అంటారు?
రైట్. ఇష్టం వచ్చింది చేయటానికి ఇక్కడ ఒక రూల్ ఆఫ్ లా ఉండిద్ది. మీకు నచ్చింది మీరు తీశారు, కానీ తీసిన మీ సినిమా గైడ్లైన్స్ లోబడి ఉండాలి. గైడ్లైన్స్ లోబడి లేనప్పుడు, చట్టవిరుద్ధంగా ఉన్నప్పుడు ఆ సినిమాని సర్టిఫికేషన్లో అవ్వచ్చు, కట్స్లో అవ్వచ్చు, బ్యాన్లో అవ్వచ్చు, అన్నిట్లో కూడా ప్రభుత్వానికి అధికారం ఉంది. మా ఇష్టం వచ్చింది మేము చేస్తాం, మీరు బేర్ చేస్తే బేర్ చేయండి, లేకపోతే లేదు అంటానికి ఒక డెమోక్రసీలో, ఒక రూల్ ఆఫ్ లా ఉన్న సొసైటీలో కుదరదు. అలాగా మనం చేసే ప్రతి పని కూడా, ఇంక్లూడింగ్ మనం కూర్చుని మాట్లాడుకునే ఈ చర్య కూడా, ప్రతిదీ కూడా చట్టం పరిధిలో చట్టంకి అనుగుణంగానే జరగాలి. చట్టవిరుద్ధమైన ఏ చర్యని కూడా ప్రభుత్వం అవ్వచ్చు, ప్రజాస్వామ్యం అవ్వచ్చు, ఆమోదించదు.
సో సినిమాకు సంబంధించి సర్టిఫికేట్ ఇవ్వాలంటే మీరు ఇప్పటివరకు చెప్పారు చాలా గ్రౌండ్స్ ఉన్నాయి. సో ఆ గ్రౌండ్స్ అన్నింటినీ కూడా దాటి ఒక సినిమాకు సర్టిఫికేట్ ఇచ్చారు. సో మళ్ళీ దానిపైన కోర్టుకు వెళ్ళడం, కోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం, సో అంటే సినిమాకు సంబంధించినటువంటి ఈ బోర్డు మెంబర్స్, సెన్సార్ బోర్డుకు సంబంధించినటువంటి మెంబర్స్ ఎవరైనా ఉంటారో వాళ్ళ మీద ఒకవేళ చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా నిజంగా వాళ్ళ రూల్స్ని అతిక్రమిస్తే?
రైట్. ఈ మధ్యనే యానిమల్ మూవీ సెన్సార్ అయిపోయి సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ఆ సినిమా డైరెక్టర్ పబ్లిక్గా మేము ఈ మొత్తం అమౌంట్ లంచంగా ఇచ్చామని చెప్పడంతో బోర్డు ప్రక్షాళన జరిగింది. అన్ఫార్చునేట్లీ బోర్డు సభ్యులు ఏమంటే ఎన్నోసార్లు అవకతవకలకు పాల్పడ్డారు. ప్రతి బోర్డు సభ్యులు కూడా ఈ గైడ్లైన్స్ మొత్తాన్ని కూడా బైహార్ట్ చేసి మూవీని హోలిస్టిక్గా మొత్తంగా చూస్తూ పరిగణిస్తూనే ప్రతి సన్నివేశం కూడా అసలు ఈ గైడ్లైన్స్ లోబడి ఉంటున్నాయా, గైడ్లైన్స్ని వైలేట్ చేస్తున్నాయా, ఈ మూవీ యాజ్ ఏ హోల్ ఈ మూవీలోని సీన్ స్పెసిఫిక్గా ఏ మేరకు గైడ్లైన్స్ని వైలేట్ చేసి సొసైటల్ ఇంట్రెస్ట్ని వైలేట్ చేస్తుంది అనేది పరిగణించి పరిశీలించి అవసరమైన కట్స్ని ఖచ్చితంగా స్పెసిఫై చేయాలి. అలా చేయకపోవటం వల్లే మైండ్లెస్ వైలెన్స్ అనేది సినిమాల్లో పెరిగిపోతూ ఉంది. ఎప్పటికప్పుడు డైరెక్టర్లు మేము ఇంకా అగ్రెసివ్గా ఇంకా ఎక్కువ వైలెన్స్ చూపిస్తాం, ఏం చేసుకుంటారో చేసుకోండి అనే స్టేజ్కి వెళ్ళిపోయాం.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే వ్యూహం సినిమాకు సంబంధించినటువంటి పిటిషన్కి సంబంధించినటువంటి విషయాల్లో మాత్రం పిటిషనర్ ఎవరైతే ఉన్నారో అతను దాఖలు చేసినటువంటి పిటిషన్కి సంబంధించినటువంటి ఏదైతే అతను వ్యవహరించినటువంటి అంటే దానిపై పాయింట్స్పై ఏకీభవించినటువంటి కోర్టు ఒక 3 వారాల పాటు దీనికి సంబంధించినటువంటి సినిమాకు మాత్రం బ్రేకులు వేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక సెన్సార్ బోర్డుకు సంబంధించి రకరకాల గ్రౌండ్స్ ఉన్నాయి. సో ఆ గ్రౌండ్స్ అన్నిటికీ కూడా అందులో లోపలికి అంటే గ్రౌండ్స్ లోపలికి మాత్రమే లోబడి మాత్రమే ఈ సినిమాలకు సర్టిఫికేట్ జారీ చేయాల్సి ఉంటుందన్నటువంటి అభిప్రాయాన్ని బాలకృష్ణ గారు అయితే చెప్తూ ఉన్నారు. అయితే గత కొన్ని సంవత్సరాలుగా వస్తున్నటువంటి సినిమాల విషయంలో మాత్రం సెన్సార్ బోర్డుకు సంబంధించి ఎలాంటి గైడ్లైన్స్ కూడా వాళ్ళు పాటిస్తున్నట్టుగా లేదనేటువంటి విషయాన్ని మాత్రం ఆయన అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. సినిమా అనేటువంటి ఒక ప్రభావం సమాజం మీద పెద్ద ఎత్తున ఉంటున్నటువంటి నేపథ్యంలో సో ఇలాంటి సినిమాలు అంటే ఒక వ్యక్తిగతంగా కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, టార్గెట్ చేసి తీసేటువంటి సినిమాల విషయంలో కానివ్వండి, వైలెన్స్ను పెంపొందించేటువంటి సినిమాల విషయంలో మాత్రం ప్రభుత్వాలు కానివ్వండి, ఇటు సెన్సార్ బోర్డులు మాత్రం చాలా కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంటుందనేటువంటి అభిప్రాయాన్ని ఆయన అయితే వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజుతో శ్రవణ్, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.